హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Pravalika Pudi. Welcome to Pravalika Pudi official. ఈరోజు వీడియోలో ఈ సమ్మర్లో కడుపుకు చల్లగా అలాగే తినటానికి టేస్టీగా అండ్ చేసుకోవటానికి చాలా ఈజీగా ఉండే మట్కా కుల్ఫీని చేసి చూపించబోతున్నా. కొత్త వాళ్ళైనా సరే చాలా ఈజీగా చేసేయచ్చు. ఇంకా దీని టేస్ట్ అంటే మాటల్లో చెప్పలేం. ఒక్కసారి తింటే ఈ మట్కా కుల్ఫీకి ఫ్యాన్స్ అయిపోతారు. మరి ఇంకా లేట్ చేయకుండా ఈజీ అండ్ టేస్టీగా మట్కా కుల్ఫీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందైతే ఈ మట్కా కుల్ఫీకి మిక్సింగ్ పౌడర్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక అరకప్పు వరకు పచ్చి జీడిపప్పుని తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. దీనితో పాటు ఒక కప్పుకి పంచదారని కూడా వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఈ రెండింటిని మెత్తగా పౌడర్ లాగా చేసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఈ మిక్సింగ్ పౌడర్ కోసమని జీడిపప్పు అన్నది అరకప్పు తీసుకున్నాను. అదే పంచదార అన్నది ఒక కప్పుకి తీసుకున్నాను. ఈ రెండింటిని కలిపి ఇలా చాలా అంటే చాలా సాఫ్ట్గా అంటే గోధుమ పిండిలాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద లోతుగా వెడల్పుగా ఉన్న మందపాటి గిన్నెను పెట్టుకొని ఈ గిన్నెలో డైరెక్ట్గా ఒక లీటర్ పాలని వేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే ప్యాకెట్ పాలని అయినా తీసుకోవచ్చు. గిన్నెలో ఇలా పాలని వేసాక లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా మనం మరిగిస్తున్నప్పుడు లాస్ట్ కార్నర్లో మేగడ అన్నది కట్టడం లేదంటే మధ్య భాగంలో అడుగు పట్టడంలా జరుగుతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా విస్కర్తో అయినా లేదు అంటే గరిటతో అయినా కంటిన్యూస్గా మనం కలుపుతూనే ఉండాలి. ప్యాకెట్ పాల మీద బయట మనం లీటర్ అర లీటర్ పాలని డైరెక్ట్గా కొని తెచ్చుకుంటే ఇంకా మంచిది. ఎందుకంటే ఎలాంటి కల్తీ లేకుండా ఎక్కువ ఫ్యాట్తో మనకి ఫ్రెష్గా దొరుకుతాయి. అదే ప్యాకెట్ పాలని కనుక తీసుకుంటే ఫ్యాట్ అనేది తీసేస్తారు కాబట్టి టేస్ట్ అనేది అంతగా బాగోదు. ఇక్కడ చూడండి, మనకి పాలని మరిగిస్తున్నప్పుడు ఇలా మధ్య మధ్యలో మేగడ కట్టినట్టు కనిపిస్తుంది. ఇలాంటప్పుడు మనం మేగడ కట్టిన ప్లేస్లో కొంచెం ఇలా ఫాస్ట్గా విస్కర్తో కలుపుకుంటే మేగడ అన్నది కట్టడానికి చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. చూసారు కదా, పాలు అన్నవి బాగా మరిగిపోయాయి. కాబట్టి ఇప్పుడైతే ఇందులో మనం ముందుగా చేసుకున్న మిక్సింగ్ పౌడర్ని కొంచెం కొంచెంగా వేసి ఉండలు కట్టకుండా జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. ఈ కుల్ఫీకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఈ మిక్సింగ్ పౌడర్ అన్నమాట. ఈ పౌడర్ టేస్ట్ ఎలా ఉంటుంది అంటే బయట మనం కిరాణా షాప్స్ నుండి పాల పొడి తెచ్చుకుంటాం కదా, సేమ్ అలానే ఉంటుంది. ఈ మిక్సింగ్ పౌడర్ని వేసాక కొంచెం కొంచెంగా దగ్గర పడినట్టు కనిపిస్తుంది. పౌడర్ అనేది పాలల్లో బాగా కలిసిపోయి పాలు అన్నవి చిక్కపడేంత వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలి. చూసారు కదా, పాలల్లో పౌడర్ అన్నది బాగా కలిసిపోయి ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేటట్టుగా మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసి కాసేపు పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. ఇక్కడైతే నేను ఒక గ్లాస్కి బెల్లం కరిగించిన పాకం తీసుకుంటున్నాను. ఎందుకంటే కుల్ఫీకి కొంచెం స్వీట్ అన్నది ఎక్కువగా ఉండాలి కాబట్టి నేనైతే పంచదారకి బదులుగా బెల్లం పాకం అన్నది ఈ పాలల్లో వేసి బాగా కలుపుకుంటున్నాను. మీరు బెల్లం కాదు షుగర్ పౌడర్ని వేసుకుంటామన్నా పర్వాలేదు. ఇలా బెల్లం పాకం అన్నది వేసి కలుపుకున్నాక ఒక పెద్ద మిక్సీ జార్ని తీసుకొని ఈ పాలను వేసి మరొకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇలాంటి చిన్న పాట్స్ ఉంటాయి కదా, ఇవి లేవు అంటే మనం టీకి యూస్ చేస్తాం కదా, స్టీల్వి అయినా యూస్ చేయొచ్చు. ఈ పాట్స్ని ఫుల్గా నింపి పైన డ్రై నట్స్ని వేసి గార్నిష్ చేసుకున్నాక వీటిపైన మనం అల్యూమినియం కవర్తో అయినా లేదు అంటే ఇలాంటి థిక్గా ఉండే ప్లాస్టిక్ కవర్తో అయినా వీటిని గ్యాప్ లేకుండా ఇలా కవర్ చేసుకోవాలి.
ఎందుకు
ఎందుకంటే డైరెక్ట్గా పెడితే పైన ఐస్ కట్టేస్తుంది కాబట్టి ఇలా కవర్తో కవర్ చేసుకున్నాక రీఫ్రిజ్లో ఒక ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు పెట్టుకోవాలి. ఈ టైంలో మనకి kulfi అన్నది కొంచెం గట్టిపడి తినటానికి కూడా చాలా బాగుంటుంది. ఎనిమిది గంటల తర్వాత బయటికి తీసి పైన ఉన్న కవర్ని రిమూవ్ చేసి చూస్తే మనకి ఈజీ అండ్ టేస్టీ క్రీమీగా ఉండే మట్కా kulfi అన్నది రెడీ అయిపోతుంది.
మనకి
మీరు ఎప్పటిలాగా కాకుండా ఇలా ఇంట్లో ఒకసారి నేను చెప్పినట్టుగా మట్కా కుల్ఫీని ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి దీని టేస్ట్ చూపించి వాళ్ళ దగ్గర మంచి కాంప్లిమెంట్ తీసుకొని నాకైతే ఫీడ్బ్యాక్ ఇవ్వండి.
సో.
వీడియో చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Bye.